శ్రీరామ నవమి పండుగను పురస్కరించుకుని అన్ని ఏర్పాట్లు చేశామని, భక్తులు ప్రశాంత వాతావరణంలో శ్రీరాముని కళ్యాణ వేడుకలను తిలకించాలని రామగుండం ఏసీపీ ఎం రమేష్ తెలిపారు. ఏప్రిల్ ఆరున జరిగే శ్రీరామ నవమి సందర్భంగా గోదావరిఖని స్థానిక కోదండ రామాలయంను ఏసీపీ రమేష్ సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో శ్రీరాముని కళ్యాణ మహోత్సవానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులు కల్పించాలని, రా వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, ముఖ్యంగా ఫోర్ వీలర్, త్రీ వీలర్ వాహనాలు దూరంగా సేక్రెడ్ హై స్కూల్ వద్ద పార్కింగ్ చేసి సహకరించాలని సూచించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారని, అందరూ ప్రశాంత వాతావరణంలో సీతారాముల కళ్యాణంని తిలకించాలని కోరారు. ఈ కార్యక్రమంలో one town C I Indrasena Reddy, traffic C I రాజేశ్వరరావులు పాల్గొన్నారు.
చిన్న భక్తులందరికీ
తమ్ముడు గాంధీ గాంధీ
ఒకటి ఇలా ప్రెస్లో రిలీజ్ చేసింది సిటీ కేబుల్ గాంధీ అందులో ఏ కార్ అలో లేదని చెప్పేసి.
నేను గాంధీ అదే చెప్తాం గాంధీ తమ్ముడు ఒక చిన్న సూచన సార్ చెప్తున్నారు.
ఫోర్ వీలర్ అక్కడ పార్కింగ్ ఇస్తాం. కొంచెం భక్తులకు అసౌకర్యం అనుకోకుండా నడిచి రావాల్సిందిగా విజ్ఞప్తి.
తిరుపతి చేయి బాయ్.
అందరికీ నమస్కారం. రేపు శ్రీరామనవమి కళ్యాణం, శ్రీరాముని కళ్యాణం సందర్భంగా రామాలయంలో జరిగే ప్రభుత్వం తరఫున ఏర్పాట్లు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ పకడ్బందీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీస్ శాఖ తరఫున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కళ్యాణానికి వచ్చే భక్తులకు మా యొక్క మనవి ఏమిటంటే, ఫోర్ వీలర్లు అంటే కార్లు కానీ ఆటోలు కానీ దాంట్లో వచ్చే భక్తులందరూ కూడా పోలీస్ వారికి సహకరించి సేక్రెడ్ హార్ట్ స్కూల్ దగ్గర పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిగా అసౌకర్యం అనుకోకుండా భక్తులందరూ కూడా ఆ పార్కింగ్ సహకరించి మిగతా టూ వీలర్లన్నీ కూడా మేము దగ్గరలోనే పార్కింగ్ ప్లేస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఫోర్ వీలర్ల ద్వారా వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో అటు సబ్ స్టేషన్ దగ్గర కానీ లేదంటే ఇక్కడ సేక్రెడ్ హార్ట్ స్కూల్లో కానీ పార్క్ చేసుకొని పోలీసులకు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్త్రీలు, పిల్లలు వాళ్ళ ఇళ్ల నుంచి వచ్చేటప్పుడు జాగ్రత్తగా వచ్చి పిల్లలను, వృద్ధులను జాగ్రత్తగా వచ్చి కళ్యాణాన్ని తిలకించి ఆ దేవుడి ఆశీస్సులు పొందాలని, మళ్ళీ ప్రశాంతంగా ఇండ్లకు వెళ్ళే విధంగా సహకరించాలని చెప్పేసి కోరుకుంటాం.